ప్రజా నాయకురాలు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి నాయకత్వం, ప్రజా నాయకురాలు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి నాయకత్వం. జై మాధవి అక్క, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. శ్రీనివాస్ రెడ్డి అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం. అవినీతికి పాల్పడినటువంటి వారిపై అనర్హత వేటు వేసిన కార్పొరేషన్ యంత్రాంగానికి,
రెండు నిమిషాలు తీసుకొని వస్తా.
మేయర్ సురేష్ బాబుపై అనర్హత వేటు వేసిన కార్పొరేషన్ కు,
మళ్ళా ఎవరు చెప్పగాకు పోందా.
కార్పొరేషన్ లూటీ చేసిన మేయర్.
ఆనందంగా ఉన్నారు, పటాకులు కాలుస్తున్నారు. అంటే దానికి కారణం ఒకటే, ఈ మేయర్ దుష్ట పరిపాలన. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము మేయర్ను అనర్హత వేటు వేసింది. అతను చేసిన అక్రమాలను, అన్యాయాలను వెలుగుతీసి కడప నగరంలో ఉన్న ప్రజలకు ఇతను ఏమేం మేలు చేశాడు, ఇతను ఎంత సంపాదించుకున్నాడు, ఏ వార్డుల్లో ఏ ఏ కని విని ఎరగని అభివృద్ధి జరగలేదు, దీని అన్నిటిపైన సమగ్ర విచారణ జరిపి మా ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు దీన్ని అంతా పొలిట్ బ్యూరో శ్రీనివాసరెడ్డి గారు వీరిరువురు కలిసి మన రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి ఇతను చేసిన అరాచకాలకు, అన్యాయాలకు చమరగీతం ఈరోజు పాడడం జరిగింది. ఈరోజు మేయర్ సురేష్ బాబు పదేళ్ళగా మేయర్గా ఉండి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. దానికి డిబేట్ చెప్పేదానికి మా పొలిట్ బ్యూరో సభ్యుడు ఏ ప్లేస్కైనా వచ్చి మాట్లాడేదానికి రెడీగా ఉన్నారు.
ఈరోజు ఒక పండగ వాతావరణంగా ఎక్కడ చూసినా కూడా కడపలో బాణసంచ పేలుతూ ఉన్నాయి. రాష్ట్ర చరిత్రలోనే, దేశ చరిత్రలోనే ఆడవారిని అవమానించిన సంఘటనలు ఎక్కడా లేవు. ప్రప్రథమంగా మన కడపలో జరిగిందనమాట. ఒక మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిని అవమానించి ఆఫ్టర్ ఆల్ ఒక కుర్చీ నగర ప్రజలు ఆమెను ఆశీర్వదించి ఆశీర్వదించి పట్టం కట్టారు ఎమ్మెల్యేగా. ఆమెకు గౌరవం ఇవ్వకుండా, కనీస గౌరవం లేకుండా ఒక కుర్చీ వేసేదానికి కూడా ఈ కర్కోటకుడు అతి దారుణంగా వ్యవహరించిన తీరు కడప నగర ప్రజలందరూ చూసినారు. మరి మనము మన సంస్కృతి, భారతదేశ సంస్కృతి ఆడవారిని గౌరవించడం, ఆడవారిని గౌరవించడం మన సంస్కృతి. అటువంటి ఆడవారిని అగౌరవపరిచిన ఈ మేయరు ఈరోజు ప్రభుత్వము ఇతన్ని విధుల నుంచి తొలగిస్తూ ఆదేశం ఇవ్వడం జరిగినందుకు ఆనందంగా ప్రతి ఒక్కరూ బాణసంచ కాలుస్తూ ఈ పండగ వాతావరణం ఉంది. హ్యాట్సప్ టు ఎమ్మెల్యే గారు, చెప్పిన మాట నిలబెట్టుకున్నారు, ఆమెకు మా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ. గతంలో మా పాలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట అన్నారు, మీకు గుర్తుందో లేదో, షిట్ అండ్ నీట్ అన్నాడు. ఎక్కడైతే షిట్ అండ్ నీట్ అంటే అదేవిధంగా నిరూపించుకున్నాడు అతను. కుటుంబ సభ్యులు ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా ఇంతవరకు కాంట్రాక్టర్లో? వాళ్ళ భార్య పేరుతో ఒక పక్క, కొడుకు పేరుతో ఒక పక్క, బినామీ పేర్లు ఒకటి చేసుకొని ఇతను ఒక్క ఎం మేయరు ప్లస్ జిల్లా పరిషత్ చైర్మన్, ఇన్ని తూలు రాజకీయం చేసిన వ్యక్తికి కుటుంబ పేరుతో చేసుకోవాలనా లేదా అని తెలియదు అతనికి. ఇతను ఒక మళ్ళా యాభై డివిజన్లకు అధిపతి అంట ఆయన. యా డివిజన్లకు అధిపతి నువ్వు? నీ సొంత డబ్బులు ఏడన ఒక రూపాయి ఖర్చు పెట్టావా నువ్వు? వెహికల్ కూడా కార్పొరేషన్ డబ్బులు పెట్టుకొని తీపిచ్చిన వెహికల్ ఘనత కార్పొరేషన్ది. ఈరోజు ఆ లెక్క కూడా నువ్వు తీసుకుంటున్నావు. ఇది చాలా తప్పు. అందుకే పొలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన షిట్ అని నీట్ అన్నాడు, అది నిరూపించినారు ఎమ్మెల్యే గారు శ్రీనివాసరెడ్డి గారు. మీకు అందరికీ ధన్యవాదాలు.
గారు మేయర్ గారిని తొలగించడము ఈ మీ మాధవిరెడ్డి గారికి కానీ శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు.
కడప మాజీ మేయర్ గారు మన ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారి మేడం గారిని ఒక మహిళని చూడకుండా ఒక కార్పొరేషన్ సమావేశంలో ఎంతగానో అవమానించి ఎంతగానో ఆమెని మనసు నొప్పించిన ఒక వ్యక్తి. భారతదేశంలోనే ప్రపంచంలోని స్త్రీ అంటే ఎంతో గౌరవించే వాళ్ళు ఉన్నారు.
ఈయన చేసిన అవినీతిని ఈరోజు బయటపెట్టి ఆమె చేసిన అవమానానికి ఆ భగవంతుడే చూసుకొని నీకు తగున శిక్ష విధించిననేసి మేము అనుకుంటున్నాము. కడపలో ఎక్కడ కానీ ఏ అభివృద్ధి జరిగింది లేదు. ఊరికి నా మూడు నాలుగు సర్కిల్లో ఏదో డెవలప్ చేసి చెప్పడం తప్ప వేరేదైతే ఎక్కడ జరగలేదు. ఎక్కడైతే స్లమ్ ఏరియాలో అయితే అతి భయంకరంగా ఉంది. ఈమె మన ఎమ్మెల్యే గారు తెల్లారుజామున వాసన్న గారు తెల్లారుజామున లేచి ప్రభుత్వ యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకొని తిరుగుతూ ఎక్కడైతే అభివృద్ధి జరగలేదు అక్కడంతా చెప్పి అప్పటికప్పుడు పరిష్కారం చేయడం జరిగింది. అందుకే ప్రభుత్వంలో ఉండి నువ్వు చేసిన అవినీతి పనికి ఒక మున్సిపల్ శాఖ పైన ఏటేయడం జరిగింది. ఇది ప్రజలంతా హర్షిస్తూ ఆనందిస్తూ, ఎంతో సంతోషిస్తూ. ఇది ఒక గొప్ప విషయము. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఒక ఆనందాన్ని వెలుగుతూ ఈ మేయరు ఒక దీనికి సంబంధించి ఒక నరకాసురుడికి జరిగినట్టు ఈరోజు పటాకులు జరుగుతున్నాయి. ఇది మటుకు గ్యారంటీ చెప్తాండము. ప్రజలంతా హర్షిస్తూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు. అందరూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క సంతోషాన్ని పంచుకున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా ఈరోజు కడప నగర ప్రజలందరికీ కూడా ఒక శుభదినంగా భావిస్తూ ఉన్నాం. ఎన్నో ఏండ్ల ఈరోజు ఈ యొక్క వైసీపీ నాయకుల యొక్క అవినీతి అక్రమాలు దౌర్జన్యాలకు ఈరోజు కార్పొరేషన్ ఒక విచారణ జరిపేసి అవినీతికి ఎవరైతే పాల్పడినారో వారిపైన చట్టం చర్యలు తీసుకోవడం అనేది ఈ యొక్క ప్రజానికానికి ఎంతో శుభదినంగా భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క వైసీపీ నాయకుల వ్యవహార శైలి ఏ రకంగా ఉందిరా అంటే, గత సంవత్సర పాలనగా చూసుకున్నట్లయితే కడపలో ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల ఓట్లతో గెలిచినటువంటి ఒక శాసనసభ్యురాలు మహిళ అయినప్పటికీ ఆమెను ఎంతగా అవమానించారో సభ్య సమాజం అందరూ కూడా చూశారు. కేవలం మాధవిరెడ్డి గారు వీరు చేసినటువంటి అవినీతిని ప్రశ్నించడం ఆమె చేసిన తప్ప, అవినీతిపై ఉక్కుపాదం మోపడం ఆమె చేసిన తప్ప, వీళ్ళ అరాచకాల్ని బయట పెట్టడం ఆమె చేసిన తప్ప అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే చట్టం ఉందో అందరికీ సమానం అని చెప్పి భావిస్తూ అదే చట్టంలో ఈరోజు ఒక దోషిగా చిక్కుకున్నటువంటి కడప నగర మేయర్ సురేష్ బాబు గారు మాజీ మేయర్ అయ్యారు. ఈరోజు చూసుకున్నట్టయితే కడప నగరంలో అందరూ కూడా పటాకులు పేల్చుకునేసి ఒక సంబర వాతావరణం ఈరోజు నెలకొని ఉంది. ఈ యొక్క కార్పొరేషన్కి యొక్క దుస్థితి ఇప్పటి నుంచి రూపురేఖలు మారబోతా ఉన్నాయి. ఖచ్చితంగా కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలకు అభివృద్ధి అందించడంలో ఈ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా కడప శాసనసభ్యురాలు ముక్త కంఠంతో పనిచేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ యొక్క నిర్ణయాలు తీసుకున్నటువంటి ఈ యొక్క దోషిగా నిర్ధారించినటువంటి ఈ యొక్క కార్పొరేషన్కు మేము రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి అవినీతి అక్రమాలకు ఎవరైనా పాల్పడితే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో శిక్షకు అందరూ సిద్ధమవ్వాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఈ యొక్క వైసీపీలో ఉన్నటువంటి మిగిలిన కార్పొరేటర్లకి మేము అపీల్ చేస్తా ఉన్నాం, అభివృద్ధికి దోహదపడండి, అభివృద్ధి నిర్ణయాలకు ఆటంకం కలిగికుండా తోడ్పాటుగా ఉండండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధికి అడ్డం పడితే ఈ రకంగానే కార్పొరేటర్లు కూడా దోషిగా మిగులుతారు. ఖచ్చితంగా మాధవిరెడ్డి గారి నాయకత్వాన కడప కార్పొరేషన్, కడప నగర అభివృద్ధి ఆగమేఘాల మీద జరుగుతుంది. ఇది తథ్యం. కడప నగర ప్రజలందరూ కూడా భవిష్యత్తులో మంచి రోజులు చూడబోతా ఉన్నారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.